హాయ్ అండి, సూపర్గా అదిరిపోయే టేస్ట్తో ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. చేపల్ని శుభ్రంగా కడిగేసి ఉప్పుతో ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టేసాను అనమాట. దానికి ఒక వంద గ్రాములు చింతపండు నానబెట్టేసా అండి. చింతపండు ముందే నానబెట్టేసుకోవాలి. దీనికి మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక రెండు చిటికెళ్ళ మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద స్పూను ధనియాలు వేస్తున్నా. కొంచెం ఎక్కువే చేస్తున్నా అండి, మిక్సీ కొంచెం అయితే తిరగదు కదా. అలాగే ఒక స్పూను జీలకర్ర కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆవాలు. వీటిని మంచిగా రంగు వచ్చేలాగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే వాసన వస్తుందండి మసాలా. మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకొని ఆరిపోయాక పేస్ట్ పొడి చేసుకోవాలి. వీటిని మంచిగా మాడిపోకుండా వేరే దానిలో వేసుకోండి. ఫిష్ ముక్కలన్నీ నీళ్ళు పోయేలాగా ఇలా ఒక గిన్నెలో వేసి పెట్టానండి. ఇప్పుడు కుండలో చేస్తున్నాను అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నీ కుండలో వేసేసుకొని ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఉల్లిపాయ, ఇంకా రెండు పచ్చిమిరకాయలు వేసి పేస్ట్ చేసాను అనమాట. ఆ పేస్టు చేపల పులుసుకి కొంచెం కారం ఎక్కువే ఉండాలండి. నా కారం కొంచెం ఎర్రగా ఉంది అంతే, కారం తక్కువే ఉంది. మూడు స్పూన్లు వేసాను, ఒక స్పూను ఉప్పు. ఇప్పుడు ఇదంతా ఇందులో మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇది లాస్ట్లో వేసుకోవాలి. పొడి చేసి పెట్టాను మసాలా. ఇప్పుడు ఇదంతా ఫిష్లో కలిసేలాగా కలుపుకోవాలి. చేపలు చింతపండు పులుసులో ఉడికితేనే వాటి టేస్ట్ వస్తుందండి. నేను ఇలాగే చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. కుండలో మొత్తం కలిసేలా కలుపుకుందాం. అంతా కలిసి పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులో నూనె వేసుకుందాం. చేపల కూరకే నూనె కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. నేను ఒక అరకప్పు వేసాను అనమాట, అంటే ఒక ఐదు స్పూన్లు. మొత్తం నూనె కూడా కలిసేలా కలిపేసుకోవాలి. నూనె కలిపేసుకున్నాక మనం పిసి పెట్టుకున్న చింతపండు చింతపండు అంత సరిపడా వేసుకున్నాక ఇప్పుడు దీనిలో ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నా. మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవటం. కలిపేసుకొని అంతా స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత వేసుకొని సరే మంచిగా ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకొని పెట్టేసుకోవటమే. ఉడికాక లాస్ట్లో మసాలా పొడి వేసుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సరే ఇంకా రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. నూనె కొంచెం పైకి వచ్చేసింది కదా, కొంచెం గంట పెట్టి కలుపుకోకుండా ఇట్లా కుండా పట్టుకొని ఇలా తిప్పుకోవాలి మంచిగా.
ఇంకా రెండు నిమిషాలు అయ్యాక నా దగ్గర కొంచెం మామిడికాయ ముక్కలు ఉన్నాయి, అవి వేసుకుందాం లాస్ట్లో. ఇంకా రెండు నిమిషాలు ఉంటే అయిపోతుంది. మూత పెట్టి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో అట్లా కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి చూద్దాం. సరే అయిపోయింది. నూనె మొత్తం ఇటు సైడ్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఇందులో రెండు కరివేపాకు రెమ్మలు వేస్తున్నా. అలాగే మామిడికాయ ముక్కలు, పులుపు ఉప్పు కారం అంతా సరిపోయింది దానికి. ఇంకా రెండు నిమిషాలు ఉన్నాక మనం చేసుకున్న మసాలా వేద్దామే. సరే పులుసు ఎలా ఉందో ఇలా ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలండి. కుండ బంద్ చేసాక కూడా ఉడుకుతుంది కదా, అప్పుడు ఇంకొంచెం దగ్గర అవుతుంది అనమాట. అప్పుడు సరిపోతుంది పులుసు. మనం వేయించి పెట్టుకున్న ఫిష్ మసాలా ఇది ఒక స్పూన్ వేసానండి. మెంతులు ఉన్నాయి కదా, ఎక్కువ వేయలేదు. అంతే మసాలా వేసేసి కొంచెం కలుపుదాం. మంచిగా ఉడికిపోయింది. అంతే కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆపేస్తున్నా. ఒక రెండు నిమిషాలు అయ్యాక వేసుకుందామే. దింపేసి కింద పెడుతున్నా పక్కన. రెండు నిమిషాలు అయ్యాక అన్నంలో వేసి చూపిస్తానే. సరే మంచిగా ఉడికింది కదా, అన్నంలో వేసుకుంటున్నా. చూసారా మంచిగా నూనె అంతా. రెండు ముక్కలు వేస్తున్నా. సరే మంచిగా ఉంది చూడండి. పులుసు ఇలా ఉంటే చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు అన్నీ సరి చూసుకోండి. మామిడికాయ ముక్క వేస్తున్నా. వంకాయ వేస్తే ఇంకా సూపర్ ఉండేది. సూపర్ టేస్ట్గా మంచిగా ఉడికిందండి భలేగా. చాలా బాగుంది. ముక్క చూసారా ఎంత మంచిగా ఉడికిందో, ఇట్లా అంటేనే ఊసిపోతుంది. కుండలో ఆ టేస్టే వేరండి. సూపర్గా అదిరిపోయే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇవాళకి నా వీడియో అంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా కుండలో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా వచ్చింది. అదిరిపోతుంది అనమాట కూర. ముక్క కూడా సూపర్గా ఉడికింది చూడు, మంచిగా ఉంది భలేగా. ఉప్పు పులుపు అన్నీ సరిపోయింది నాయి. ఉంటా, బాయ్.